Hello friends, welcome back to my channel Vinni designers world. ఈ వీడియోలో మనం katori blouse cutting and stitching ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. దానికోసం ముందుగా పేపర్ కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ యొక్క డీప్ వచ్చేసి ఈ బ్లౌజ్కి eight and half inches eight and half inches దగ్గర మార్క్ చేసుకొని నెక్ రౌండ్ డ్రా చేసుకోవాలి. నెక్ రౌండ్ దగ్గర నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసుకొని, అలాగే కింద నుంచి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం మెయిన్ టక్స్ కూడా మార్క్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న పీసెస్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద షోల్డర్ యొక్క పార్ట్ని ఈ విధంగా స్ట్రైట్గా పెట్టుకొని కట్ చేసుకోవాలి. అలాగే బాటమ్ పార్ట్ని వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ముందుగా ఏ పార్ట్కి ఆ పార్ట్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత బాటమ్ పార్ట్ని వీడియోలో చూపిస్తున్న విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ లైనింగ్ వైపు ఉండేలాగా ప్లేస్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత మనం మెయిన్ టక్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ వైపు, మెయిన్ ఫ్యాబ్రిక్ని మెయిన్ వైపు ఉండేలాగా, అలాగే బ్లౌజ్ పార్ట్ మొత్తం లోపలికి ఉండేలాగా ప్లేస్ చేసుకొని లోడ్ లోడింగ్ స్టిచ్ చేసుకోవాలి.
ఈ విధంగా స్టిచ్ చేయడం వలన ఖర్చులు కనిపించకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. కటోరా కటింగ్ బ్లౌజ్ వలన షోల్డర్స్ జారకుండా ఫిట్టింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, కటోరా కట్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.